అరెస్టు విషయంలో తొందరపాటు చర్యలు తీసుకోకుండా పోలీసుల్ని నిలువరించాలని వైసీపీ నేత, మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి చేసిన అభ్యర్థనను హైకోర్టు తోసిపుచ్చింది. అరెస్టు చేస్తారనే ఆందోళన ఉంటే ముందస్తు బెయిల్ పిటిషన్ వేసుకోవాలని సూచించింది. కేసులను కొట్టేయాలంటూ దాఖలు చేసిన పిటిషన్లలో అరెస్టు నుంచి రక్షణ కల్పిస్తూ మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వలేమని తేల్చి చెప్పింది. ఫిర్యాదుదారులకు నోటీసులు జారీ చేసింది. హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ కె శ్రీనివాస్ రెడ్డి ఈ మేరకు ఉత్తర్వులు ఇచ్చారు. టీడీపీ నేతల్ని విడిచిపెట్టేది లేదని, పోలీసుల పాపాలు వారికి శాపాలుగా మారతాయని కాకాణి చేసిన వ్యాఖ్యలపై తెలుగుదేశం నేత ఒంటేరు ప్రసన్నకుమార్ ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా కావలి పోలీసులు కేసు నమోదు చేశారు. వెంకటాచలం పోలీస్ ఇన్స్పెక్టర్ సుబ్బారావుపై కాకాణి అనుచిత వ్యాఖ్యలు చేశారని పద్మయ్య అనే వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదు మేరకు వేదాయపాలెం పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ రెండు కేసులను కొట్టేయాలని గోవర్ధన్ రెడ్డి వేసిన పిటిషన్లపై ఆయన న్యాయవాది దుష్యంత్ రెడ్డి వాదనలు వినిపించారు. రాజకీయ కారణాలతో కేసులు నమోదు చేశారని వాదించారు. న్యాయమూర్తి స్పందిస్తూ ప్రాథమిక దశలో కేసులను కొట్టేయటం సాధ్యం కాదన్నారు. వ్యాజ్యాలపై విచారణ మూడు వారాలకు వాయిదా వేశారు.